ఈరోజు జనసేన కార్యాలయంలో మా అభ్యర్థులందరూ మరి మా ముఖ్య నాయకులందరితో ఈరోజు ఇక్కడ సమావేశం చేయడం జరిగింది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం జనరల్గా జనసేన ఒక శక్తి, తెలుగుదేశం ఒక యుక్తి. ఈరోజు జన సైనికుల యొక్క సహాయ సహకారాలు పూర్తిగా అందించాలని ఈరోజు మేము జన సైనికులందరితో కోరడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఇక్కడ జన సైనికుల అభ్యర్థిని పెట్టలేకపోయాం. అయినా ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఈ రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు కోసం, పవన్ కళ్యాణ్ యొక్క ఆశయం కోసం ప్రతి జన సైనికుడు అన్బయాస్డ్గా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ పెట్టిన అభ్యర్థులు ఒక్కొక్కరిని మీరు చూడండి, వైఎస్ఆర్సీపీ పెట్టిన అభ్యర్థుల్ని బేరీ చేసి చూడండి. ఒక పక్క అపారమైన అనుభవమైన వ్యక్తులు, ఈ రాష్ట్రానికి అనేక సంవత్సరాలు అనేక పదవుల్లో సేవలు చేసిన వ్యక్తులు, ఇంకో పక్క వ్యక్తిగతంగా ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ జిల్లా ప్రజలకి అనేక సేవలు చేసిన వ్యక్తులు. ఇక్కడ ఉండేవాళ్ళు ఎవరు రాజకీయాల ద్వారా ఆర్థిక లబ్ధి చెందాలనే వ్యక్తులు ఇక్కడ లేరు. అవతల పక్క రాజకీయాలే అంగళ్ళు అయిపోయాయి, అంగళ్ళు తెరుచుకొని ఉండేవాళ్ళు. ఈరోజు ప్రజలకి రక్షించే నాయకులు కావాలి, ప్రజలకి ఒక దిక్సూచి అవ్వాలి, ప్రజల్ని కాపాడే నాయకులు ఉండాలి.
ప్రజల దగ్గరే భక్షించే వాళ్ళు ఉండకూడదు. అందుకోసమే అనేక ప్రయోగాలు, అనేక సైంటిఫిక్ అప్రోచ్తో నెల్లూరు ప్రజలకి ఎవరు నాయకత్వం వహిస్తే బాగుంటుందో ఆలోచించి ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు ఎంపీగా నిలబడుతుంటే ప్రజలందరూ పార్టీలకు అతీతంగా ఈరోజు హర్షిస్తున్నారు. వాళ్ళ సతీమణికి కానీ నేను ఇన్ని రోజులు కలవలేకపోయాను, నేను శుభాకాంక్షలు తెలియచేస్తున్నా ప్రశాంత్. అలాగనే అన్న ఎప్పటి నుంచో ఏ నియోజకవర్గంలో నిలబడతారనేది చంద్రబాబు గారు పరిశీలిస్తున్నారు. అన్నకు కానీ ఆత్మకూరు ఇవ్వడం చాలా సంతోషం. ఎప్పటి నుంచో ఓల్డ్ ప్లే గ్రౌండ్ ఆయనకి అది. అంగుళం అంగుళం ఈ జిల్లా మొత్తం తెలిసిన ఒక మనందరికి కానీ రాజకీయాల్లో గురువు లాంటి వ్యక్తి కాకర్ల సురేష్. వీళ్ళందరూ రాష్ట్రంలో ఈరోజు బెస్ట్ అభ్యర్థులు, బెస్ట్ అభ్యర్థులు. నారాయణ గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రాష్ట్రంలోనే మంత్రిగా చేస్తే అభివృద్ధి అంటే ఇలాగ చేయాలి, పని అంటే మంత్రి ఇలాగ చేయాలి అని నూతన నూతన వరివడి తెచ్చిన వ్యక్తి నారాయణ గారు. చూడండి, వ్యక్తుల గురించి చెప్తుంటేనే ఎంత ఘనంగా ఉందో. ఇటువంటి వాళ్ళని నేను నెల్లూరు ప్రజలకి మరి ప్రత్యేకంగా జన సైనికులు కానీ కోరుతున్నాను. ఇది తెలుగుదేశమా పార్టీలకి సంబంధమైన సబ్జెక్ట్ అయినా ఇది మన బిడ్డల భవిష్యత్తు, మనందరి భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తు. ఒక మంచి పార్టీని మనం గెలిపించుకోవాలి, ఒక మంచి రాజ్యాన్ని మనం తెచ్చుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు మీరు చూశారు, 5 రూపాయల అన్నం తీసేశాడండి. 5 రూపాయలకి పేదలకు పెట్టిన భోజనం తీసేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి ఆలోచించండి, పక్క రాష్ట్రాల్లో తమిళనాడులో ఈ రోజు కానీ అమ్మా క్యాంటీన్ నడుస్తా ఉందా లేదా?
నడుస్తుంది.
కర్ణాటకలో ఇందిరమ్మ క్యాంటీన్ నడుస్తుందా లేదా? ఇదేమైనా జగన్మోహన్ రెడ్డి సాక్షి పేపర్ నుంచి ఇస్తున్నాడా? ఇదేమైనా ఆయన సిమెంట్ నుంచి ఇస్తున్నాడా ఈ డబ్బులు? పేదలకి పెట్టిన అన్నం పెట్టలేని వ్యక్తి ఈ రాష్ట్ర భవిష్యత్తు మారుస్తాడంటే ఇది పెద్ద జోక్ ఇది. కాబట్టి ఈరోజు మనందరం కలిసి జన సైనికులు, తెలుగుదేశం పార్టీ, అలాగనే బీజేపీ వాళ్ళందరం కలిసి ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి యొక్క కబంధ హస్తాల నుంచి రక్షించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. దయచేసి అందరం కానీ కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటూ, అలాగనే నెల్లూరు జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో ఈరోజు మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ప్రజల ఆశీస్సులతో, జన సైనికులు, బీజేపీ వాళ్ళందరి యొక్క తోడ్పాటుతో మేము తప్పకుండా గెలుస్తామని కానీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.